Friends, two thousand twenty ఫైవ్లో మన indian players కొట్టిన ఈ ఆరు షాట్లు చూస్తే కనుక మీ మర్చిపోవాల్సిందే. మరి ఆ షాట్లు కొట్టిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number five Shubman Gill. India Australia మ్యాచ్లో ఒక పవర్ఫుల్ హిట్టింగ్ షాట్ కొడతాడు. అది ఏకంగా గ్రౌండ్లో చాలా దూరం వెళ్ళి పడుతుంది. And number four Suryakumar Yadav. India Australia మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ ఈ బాల్ని ఏకంగా గాల్లోకే పంపించేస్తాడు. అది ఏకంగా గ్రౌండ్ బయటికి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది భయ్యా. Number three Rohit Sharma. India Australia మ్యాచ్లో ఓ స్పిన్నర్ని క్లాసిక్ సిక్స్ అయితే కొడతాడు భయ్యా. ఇది మాత్రం అమేజింగ్ షాట్ అని చెప్పాలి. నెంబర్ టూ ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్లో శుభ్మన్ గిల్ ముంగటికొచ్చి ఫుల్ టాస్ని ఫోర్గా కన్వర్ట్ చేస్తాడు. అది పరిగెడుతూ బౌండరీ వైపు వెళ్ళిపోతుంది. And number one Virat Kohli. Virat Kohli ninety degrees కొలిచి ఎలా స్ట్రేట్గా ఆడతామో అలా స్ట్రేట్గా అయితే కవర్ డ్రైవ్ కొడతాడు భయ్యా. ఇది మాత్రం అయితే నిజంగా అమేజింగ్ అంటే అమేజింగ్ అని చెప్పాలి. విరాట్ కోహ్లీకి షాట్ వెన్నుతో పెట్టిన విద్య. అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో రాఫ్ గడి బౌలింగ్లో సిక్స్ అయితే అద్భుతంగా కొడతాడు భయ్యా. ఇది చూసి అయితే అందరికీ మర్చిపోయింది. మరి ఇలాంటి అమేజింగ్ షాట్లు మీకు కావాలనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆలో పెట్టుకోండి. ఇలాంటి వీడియోలతో నేను మీ ముంగట ఉంటాను భయ్యా. మరి ఇంకెందుకు లేటు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోని పార్ట్ టూ కావాలని అనుకుంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఐపీఎల్లో మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్ ఎవరో కింద కామెంట్ చేసి మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి భయ్యా. ఇంకో వీడియోతో కలుద్దాం.